Hi friends, ఎప్పుడైనా మీరు ఇంట్లో ఒంటరిగా ఉండి అర్ధరాత్రి పూట కిటికీలో నుంచి బయటకు చూస్తే ఒక అమ్మాయి నాట్యం చేస్తూ కనిపించిందనుకోండి, ఎలా ఉంటుంది? గుండె ఆగిపోతుంది. అవును, ఇలాంటి ఘటన చాలామంది అనుభవించారు సెర్బియాలో. మన దేశంలో భరతనాట్యం, కథకళి, కూచిపూడి లాగానే సెర్బియాలో కూడా సాంప్రదాయ నృత్యం ఒకటి ఉంది. ఆ యువతి ఆ నాట్యంలోని రీతులనే ప్రదర్శిస్తోంది. యూరోప్లోని సెర్బియాలో ఈ ఘటన జరిగింది. ఒక యువతి అర్ధరాత్రి సెర్బియా వీధులలో సాంప్రదాయ నృత్యం చేస్తోంది. నృత్యం చేసి ఆగిపోతే అసలు కథే ఉండదు. అక్కడి నుంచే కథ మొదలవుతోంది. ఆమెను అలా నాట్యం చేసినప్పుడు చూసిన వారిని లేదా ఎవరినైనా ఆమె తిరిగి కళ్లలో కళ్ళు పెట్టి చూసిందనుకోండి, అంతే, కథ అక్కడితో కథం. ఎందుకంటే ఆ యువతి ఆ చూసిన వ్యక్తి వెంటపడి గల్లీలో ఉన్న, రోడ్డు మీద ఉన్న, ఎంత మందిలో ఉన్నా చంపేదాకా వదలదు. ఒక్కసారి నడి రోడ్డున ఏ కారు ముందో ఏదైనా వాహనం ముందో నిలుచుని డాన్స్ చేసి వెనక్కి తిరిగి ఆ కారులో ఉన్న వాళ్ళని చూసి వెంటపడి చంపిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఆమెను చూసిన వారు ఎవరైనా ఆమెలో ఏదో రాక్షస శక్తి ఉందనో లేదా ఒక రాక్షసి చేతిలో ఆమె బందీగా ఉంది అనో నమ్ముతారు. అయితే ఈ సెర్బియన్ లేడీ కథ ఇప్పటిది కాదు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటిది. దానికి సంబంధించిన కథలు అనేకం ఉన్నాయనుకోండి. మన దేశంలో పిల్లలను నిద్రపుచ్చడానికి దయ్యం కథ వినిపించో భయపెట్టో అన్నం తినిపిస్తారు లేదా నిద్రపుచ్చుతారు. అలాగే సెర్బియాలో కూడా ఇప్పుడు ఈ సెర్బియన్ లేడీ గురించి చెప్పి చిన్నపిల్లలు నిద్రపుచ్చుతున్నారు అంటే నమ్ముతారా? ఒక కథ ప్రకారం సెర్బియాలోని ఒక యువతి గ్రామంలో ఉండేది. ఒక అబ్బాయిని ప్రేమించింది. కానీ పెద్దవాళ్లు ఒప్పుకోకపోవడంతో వారి పెళ్లి జరగలేదు. మనస్తాపంతో యువతి ఆత్మహత్య చేసుకుంది. అక్కడి నుంచి సెర్బియాలో ప్రతి గ్రామంలో ఈమె ఎక్కడో అక్కడ కనిపిస్తుంది అని నమ్ముతారు. నలుగురు కూర్చుని పాటలు పాడుకుంటున్నా కూడా ఆమె వచ్చి డాన్స్ చేస్తుంది అని నమ్మేవాళ్లున్నారు. ఆమెను దగ్గర నుంచి చూసిన వాళ్ళు లేదా ఆమె వెనక్కి తిరిగితే కనపడిన వాళ్ళు ఇక ఏదో చెడు జరుగుతుంది అని గట్టిగా విశ్వసిస్తారు. సెర్బియాకి చెందిన అనేక పుస్తకాల్లో, వార్తాపత్రికల్లో కూడా ఈమె గురించి ప్రస్తావన ఉంది. సినిమాలు కూడా చాలానే వచ్చాయి. సెర్బియాకి చెందిన ప్రముఖ పత్రిక అర్బన్ లెజెండ్ ఈమెను ఒక ప్రేతాత్మగా చూపించింది. ఒక ప్రేతాత్మ మానవ రూపంలో తిరుగాడుతోంది అని ఒక వార్తను ప్రచురించింది. ఇదంతా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటి మాట. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వార్తను విన్నారా? అప్పట్లో టిక్ టాక్లో ఒకతను ఈ సెర్బియన్ లేడీ వీడియోని పోస్ట్ చేశాడు. పాత టిక్ టాక్ వీడియోలు ఏవైనా చూసినట్లయితే వారికి అర్థమవుతుంది, లేదా వారు ఈ వీడియోను దాచుకొని తరువాత చూడొచ్చు. ఎందుకంటే అప్పట్లో చాలా వైరల్ అయిన వీడియో అది. దాదాపు పది కోట్ల మంది వీక్షకులు దాన్ని చూశారు. ఇక అప్పట్నుంచి మళ్లీ ప్రజల్లో మర్చిపోయిన గతం, మర్చిపోయిన భయానక దృశ్యాలు కళ్ల ముందు మెదిలాయి. మళ్లీ ఈ యువతి వచ్చిందా అనే అనుమానం కలిగింది. ముఖ్యంగా సెర్బియాలో ఆమె తిరిగి వచ్చింది అని ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలి అని, కిటికీలు తలుపులు అన్నీ జాగ్రత్తగా మూసుకుని పడుకోవాలని, ఒకవేళ ఆమె కనిపించినా ఆమె కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూడ్డం అస్సలు చేయకూడదని, సాధ్యమైనంత దూరాన్ని పాటించాలి అని ప్రజలు వీడియోలు కూడా పోస్ట్ చేశారు. ఇప్పటి వరకు ఇదంతా నిజంగానే అనిపిస్తుంది కదా, అంటే నిజంగానే జరిగి ఉంటుంది అని అనిపిస్తుంది ఎవరికైనా. కానీ మనుషుల యొక్క వింత ప్రవర్తన కూడా ఒక రకంగా ఈ భయానికి దారితీసింది అని చెప్పాలి. నమ్మాల్సిన నిజం. సోషల్ మీడియా ట్రెండింగ్ అనేది ఒకటుంటుందిగా, ఎవరు ఏది పోస్ట్ చేసినా వచ్చే వ్యూస్ కోసం వెంపర్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా సోషల్ మీడియాలో ట్రెండింగ్ వీడియో అయింది సెర్బియన్ లేడీ వీడియో. కొంతమంది అయితే ఏకంగా తన అక్కనో చెల్లినో భార్యనో అలా వేషం వేయించి అర్ధరాత్రి రోడ్డు మీద నిలబెట్టి డాన్స్ చేయించిన వీడియోలు పోస్ట్ చేసి ఇదిగో ఈమెనే సెర్బియన్ లేడీ అన్న ట్యాగ్ లైన్ ఇచ్చి వ్యూస్ పెంచుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. చాలా ప్రసిద్ధి పొందిన ఈ వీడియోలను చూసి ప్రజలు భయపడ్డారు. నిజంగానే సెర్బియన్ లేడీ వచ్చిందా అనుకున్నారు. దాదాపు పది లక్షల రకాల సెర్బియన్ లేడీ వీడియోస్ వైరల్ అయ్యాయి. ఎంతలా అంటే విషయం పోలీసుల దాకా చేరింది. వాళ్ళు అసలు జరిగిందేంటో నిజమేంటో తెలుసుకోవాలని విచారణ మొదలుపెట్టారు. కానీ ఎక్కడా ఈ యువతి గురించి సమాచారం మాత్రం దొరకలేదు. ఇదంతా ఒక ఎత్తైతే ఇప్పుడు నేను చెప్పబోయేది మాత్రం జాగ్రత్తగా వినండి. మీరు ప్రపంచంలో ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఒక్క కేసు కూడా ఆ సెర్బియన్ యువతి ఫలానా వారిని వెంబడించిందనో లేదా హతమార్చిందనో ఒక్క కేసు కూడా ఫైల్ అయి ఉండదు. సోషల్ మీడియాలో మాత్రం అలా వెంబడించి చంపిన పోస్టులు, వీడియోలు చాలానే దొరుకుతాయి. కానీ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా అటువంటి కేసు ఫైల్ అయి లేదు అంటే నమ్ముతారా? అందుకే రెండవ కోణం గురించి ఇప్పుడు ఆలోచించాలి. Mental problem. ఈ వీడియో అంటే మొదటిగా కనిపించిన వీడియో బహుశా ఒక హాస్పిటల్ ముందు మతిస్థిమితం లేని యువతి డాన్స్ చేస్తుండగా ఎవరో తీసుండొచ్చు. ఆ మానసిక రోగి వీడియో తీసిన వారిని లేదా తనకు దగ్గరలో ఉన్న వాళ్ళు తనని ఏమైనా చేస్తారనే భయంతో వారి మీద దాడి చేసి ఉండొచ్చు. ఇది మానసిక రోగం కాదు, మానసిక రుగ్మత. పదిహేను వందల సంవత్సరాల క్రితం డాన్సింగ్ ప్లేగు అనే వ్యాధి ఒకటి ప్రపంచాన్ని వణికించింది. ఈ వ్యాధి లక్షణం ఏంటో తెలుసా? వింటే ఆశ్చర్యపోతారు. గంటలు కాదు, వారాలు, నెలల పాటు మనిషి డాన్స్ చేస్తూనే ఉంటాడు. అలా డాన్స్ చేస్తూ చనిపోయిన వాళ్ళు కూడా చాలామందున్నారు. ఇదేం కట్టుకథ కాదు, నిజంగా జరిగింది. పదిహేను వందల సంవత్సరాల క్రితం జరిగిన విషయం ఇది. చోరియా అనే నరాల బలహీనత వల్ల, అసంకల్పిత చర్య వల్ల కండరాల్లో కదలిక జరుగుతుంది. అదే డాన్స్ రూపంలో మారుతుంది. బహుశా ఈ సెర్బియన్ లేడీకి కూడా ఆ రుగ్మత ఉండుండొచ్చు. అందుకే ఆమె అలా డాన్స్ చేస్తూ ఉండొచ్చు. అయితే ఇదంతా వినడానికి చాలా భయంకరంగా అనిపిస్తుంది.
కానీ పోలీస్ అథారిటీలు మాత్రం అసలు ఈ యువతి విషయమే మాకు తెలియదన్నట్టుగా, అసలు సంబంధమే లేదన్నట్టుగా ఒక్క కేసును కూడా ఫైల్ చేయలేకపోవడం ఆశ్చర్యం కలిగించకుండా ఉండదు. ఇంకా మాట్లాడితే ఒకవేళ ఆ యువతి గనుక ఉంది అని మీరు నమ్మినట్లయితే ఆమెకు దూరంగా ఉండండి అని సలహాలు కూడా ఇచ్చారు. నిజానికి మానసిక రుగ్మత కలిగిన ఒక యువతి అలా నడి రోడ్డు మీద అర్ధరాత్రి నాట్యం చేస్తూ ఒకరిని వెంబడిస్తోంది అంటే ఆ వ్యక్తి పారిపోవాలి లేదా ఆమెకు చిక్కకుండా ఎట్టైనా దాక్కోవాలి. అంతేకాని ఆమె చంపేస్తోంది చూడండి అంటూ వీడియోలైతే తీయరు కదా. మన దేశంలో కూడా ఈమె గురించి ఆనవాళ్లు అయితే లేవు. కానీ కొంతకాలం క్రితం ఈ సెర్బియన్ లేడీ భారతదేశంలోకి ప్రవేశించింది అని ఎంతోమంది పుకార్లు పుట్టించారు. అయితే అటువంటి కేసు ఒక్కటి కూడా మన దేశంలో ఫైల్ అవ్వలేదు. అది వేరే విషయం. ఈమె గురించి ఆనవాళ్లు లీగల్గా మనకి ఎక్కడా కనిపించవు. కానీ యూట్యూబ్లో, సోషల్ మీడియాలో వీడియోలు మాత్రం కోకొల్లలు. ఇవన్నీ బహుశా ఆనందం కోసమో లేదా ఎంటర్టైన్మెంట్ కోసమో చేసేవి కావచ్చు. కానీ నిజానికి ఇప్పటి వరకు అలాంటి యువతి ఎవరికీ కనిపించలేదు, రిపోర్ట్లు కూడా లేవు. కానీ ఎందుకైనా మంచిది, ఎవరైనా మీ మీద ఈ యువతి పేరుతో ప్రాంక్ చేయడానికి ప్రయత్నించొచ్చు. అలాంటి వారికి మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉండండి. ఎందుకంటే సెర్బియన్ లేడీ ప్రేతాత్మ లేదా మనిషో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ప్రేతాత్మ అనటానికి ఎటువంటి నిదర్శనమైతే లేదు. కానీ సైంటిఫిక్గా ఆలోచిస్తే మాత్రం ఒక మానసిక రుగ్మత కలిగిన యువతి ఇలా ప్రవర్తిస్తూ ఉండుండొచ్చు. అటువంటి వారి నుంచి కూడా మనల్ని మనం రక్షించుకోవడం చాలా ముఖ్యం. లేదంటే ప్రాణానికే ప్రమాదం. యూట్యూబ్లో వచ్చే వీడియోస్ కింద ఈ వీడియోకి కామెంట్లు ఒకసారి చూడండి. సారీ అని మాత్రమే ఉంటుంది. ఇంకొక మాట ఒక్కళ్ళు కూడా పెట్టరు. ఎందుకో తెలీదు. మళ్ళీ సెర్బియన్ లేడీ తమ దాకా వస్తుందని భయం కావచ్చు. కానీ అలాంటి వారికి కూడా దూరంగానే ఉండాలి. ఇక నెక్స్ట్ ఫ్యాక్ట్ గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఒకటిలో ఒక న్యూయార్క్ జంట టైటానిక్ సబ్మెరీన్ పైన వివాహం చేసుకున్నారు. ఏంటి నమ్మడం లేదా? దీనికి సంబంధించిన వీడియోలు, వార్తలు సోషల్ మీడియాలో ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. వారు ప్రత్యేకమైన సూట్లు ధరించి ఆ టైటానిక్ మునిగిపోయిన చోటుకు వెళ్ళి ఆ శకలాల మీద ఆ ప్రెజర్ని తట్టుకుని మరీ వివాహం చేసుకున్నారు. పుర్రెకో బుద్ధి అంటారు కదా, అలాగే వీళ్లను చూసి మరికొందరు వీళ్లని అనుసరించడానికి ప్రయత్నించారు. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో చాలానే ఉన్నాయి. సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వడానికి వింత వింత వేషాలు వేస్తున్నారు ఈ మధ్య. ఇది కూడా అటువంటిదే. మార్వెల్ సినిమా సిరీస్లను ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు చూసే ఉంటారు. కానీ ఒక విషయం తెలుసా? సోనీ సంస్థ ఇది ఒక కామిక్ అని, దీన్ని ఎవరు చూస్తారో అని నిరాకరించింది. ఖరీదు కూడా చేయలేదు, అసలు ఉత్సాహం కూడా చూపించలేదు. కానీ ఈరోజు చూసారా మార్వెల్కి ఎంతమంది అభిమానులున్నారు? ఒకదాని మీద ఒకటి సిరీస్ల రూపంలో ఎలా దూసుకొస్తుందో. అంటే ఎవరైనా మిమ్మల్ని నిరాకరించినప్పుడు అస్సలు కుంగిపోకండి. ఏమో ఎవరికి తెలుసు, భవిష్యత్తులో ప్రపంచంలోనే ఎక్కువగా మిమ్మల్ని ప్రతి ఒక్కరూ అనుసరించే వ్యక్తిగా ప్రసిద్ధి పొందుతారేమో. ఫ్రెండ్స్, ఫ్రాంజ్ రిచ్లెట్ ఒక ఆవిష్కర్త. దేనిని ఆవిష్కరించాడు అని అడక్కండి, చెప్తున్నాను.
పంతొమ్మిది వందల పన్నెండులో పారాచూట్ లాంటి ఒక డ్రెస్ని అతను ఆవిష్కరించాడు. మనం వేసుకునే షర్ట్ ప్యాంట్ లాగానే పారాషూట్లా ఉండే ఒక డ్రెస్ను అతను తయారు చేశాడు. అవసరమైనప్పుడు పారాషూట్ గాల్లోనే ఓపెన్ అయిపోతుంది. ఏరోప్లేన్లో వెళ్లే వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని అతని ఉద్దేశం. దీనిని పరీక్షించడానికి ఐఫిల్ టవర్ అధికారులను సంప్రదించి వారి దగ్గర అనుమతి కూడా పొందాడు. ఆ అధికారులు ఒక ప్లాస్టిక్ బొమ్మను ఉపయోగించి అతను తన ఆవిష్కరణను పరీక్షిస్తాడు అని అనుకున్నారు. అనుమతి ఇచ్చేశారు. ఇంకేముంది, పరీక్షించే తేదీ రానే వచ్చింది. ఫ్రాంజ్ రెచ్లెట్ ప్లాస్టిక్ బొమ్మను కాకుండా తనకు తానే ఈ పారాషూట్ని వేసుకుని పరీక్షకు దిగాడు. ఐఫిల్ టవర్ పైకెక్కి ఆ పారాషూట్ డ్రెస్ని వేసుకుని కిందకి దూకేశాడు. కానీ పాపం ఆ పారాషూట్ తెరుచుకోలేదు. దాంతో గాల్లోనే అతని ప్రాణాలు కలిసిపోయాయి. చరిత్రలో నిర్లక్ష్యపు ఆవిష్కరణగా అది మిగిలిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.